మీ సార్ పేరు ఏట్రా? ఎగ్జామ్ సార్ కాదురా, ఆయన పేరు ఉంటుంది కదా.
మనల్ని అంతం చేయడానికి మళ్ళా ఉండే ఒక నల్లటి గొర్రె మనలో చొరబడింది.
ఏ సబ్జెక్టులు ఉంటారా మీకు?
Telugu, maths, English,
ఏమైంది? హైనెస్ కి డిన్నర్ వేరే రోబో తీసుకెళ్ళిస్తోంది.
Telugu, EVS, maths, English.
తొక్కేశారమ్మా, local politics.
అర్థం అంటే అర్థం తెలుగు అనుకుంటే అర్థం అనుకుంటున్నా.
ఆ?
అర్థం అంటే షుగర్ బాబు, షుగర్ బాబు.
అర్థాలు ఉంటాయా? సరే, మ్యాథ్స్ ఏముంటుందిరా మ్యాథ్స్?
మ్యాథ్స్ లో అక్కలు ఉంటాయి, అక్కలు ఉంటాయి.
ఏటమ్మా? లెక్కలు.
సైన్స్లో?
ఇలా సైన్స్ ఉండదు. అది ఎన్ని చెప్పి సైన్స్ ఏముంటుంది? సైన్స్ ఉంటుందా? సైన్స్ ఉంటుందా? సైన్స్ ఉంటుందా?
I'm unpredictable.
Juniors అంటే మ్యాథ్స్ లో నక్కలు నక్కలు.
మీకు సార్లలో మేడమ్స్లో ఎవరంటే బాగా ఇష్టం?
మేడంలో నీకు ఎవరు ఇష్టం బాగా? మేడం ఎవరు లేరా?
దెబ్బ తగిలిందా?
మేడం ఎవరు లేరా? సార్లు?
నాగా సార్.
హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్.
ఆయన ఏ క్లాస్కి వస్తారని?
ఫస్ట్ ఎవరు చెప్తారు మరి? ఫస్ట్ 10 లెక్కేసుకోండి. 1.
నువ్వే కాకుడు నువ్వు చెప్పరా. నువ్వు చెప్పరా.
కాకా కి కు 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 కే కే కే.
సుదర్శన గారు, నాకు ఇలా గొప్ప గొప్ప విషయాలన్నీ మాట్లాడటం రాదండి.
2 + 2 ఎంతరా?
2 +
2 + 2.
2 + 2.
2.
4 4.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా.
కాదు, రైట్ ఆన్సర్ కాదు. నువ్వు చెప్పరా ఎంత వస్తుందో? 6 + 3.
8. 9 9 9 చేసుకో.
11 11 ఎంతరా?
ఇది ఒకటి, ఇది ఒకటి.
సారీ బంటు.
మేడం.
దెబ్బ తగిలిందా?
తగిలింది కానీ కొంచెం బాగుంది మేడం యాక్చువల్లీ.
10 10 ఎంత?
10 10 20.
20 20.
40.
12 12.
13 13. గులుగులు. 50.
బాబా.
రే 12 12 12 12 ఎంతరా?
13 13.
ఉన్నదంతా.
వాళ్ళు చెప్పండి రా. ఫస్ట్ వినోద్ నువ్వు చెప్పరా వాళ్ళు.
ఆ ఆ ఈ ఈ ఉ ఊ అడు అడు ఏ ఏ I O ఓ అం అం అహ కా కా కి కి కా కా కి కి క గి గి.
పొద్దునే నాకు నీతో ఈ ఎదవ డిస్కషన్ ఏంటి?
ఒరే గే గే.
రేడు చచ్చిపోతున్నాడు ఇక్కడ.
గే గే ఎందుకు వచ్చింది రోజు మధ్యలో?
గా గా చా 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 చా
నన్ను కలవాలంటే
పాప పాప
నా బంగారు కూన.
బాబా బాబా.
మళ్ళీ అదే మాట, అదే లూపు.
ఈడు ఏ తప్పు చెప్పాడు చెప్పరా అందులో.
తాత దీది డి ఎక్కడ ఉంటది? డి ఎక్కడ ఉంటది?
అన్నా ఒకటి ఇవ్వనా?
ఆడేం తప్పు చెప్పాడు చెప్పు.
ఆడు ఒకటి చెప్పాడు, డీడీలు పోయాడు, డీడీలు పోయాడు.
కరెక్టే అది. నేను డీలోకి ఎందుకు పోరా? తాతకని చెప్పు.
తాత.
అమ్మా, నీ పేరు మీద బ్యాంకులో ఏమీ వేయకుండా వెళ్ళిపోతున్నానని బాధపడకమ్మా.